TELANGANA అస్తిత్వం అనే అంశాన్ని మాటలో విన్నాం. ఈ TELANGANA అస్తిత్వం గురించి చాలా మంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ TELANGANA అస్తిత్వంలో భాగంగా hyderabad రెండవ రాజధానిగా చేయాలనేటువంటి అంశాన్ని కూడా చాలా మంది నాయకులు మాట్లాడుతారు. దీనిపైన మీ అభిప్రాయం?
hyderabad దేశానికి రెండో రాజధాని ఉండాలనే అంశాన్ని మధ్యలో చాలా మంది తెర మీద తీసుకొస్తున్నారు. నేను కూడా అక్కడక్కడ మీడియా సంస్థల ద్వారా వాయిస్ మాట వాస్తవం. కానీ hyderabad దేశానికి రెండో రాజధాని చేయడాన్ని TELANGANA జనపరిషత్గా మేము వ్యతిరేకిస్తున్నాం. దానికి కారణం ఏంటంటే, hyderabad ని రెండో రాజధాని చేయడం అంటేనే గుండు గుత్తగా hyderabad ను నార్త్ ఇండియాకు అప్పచెప్పడం, hyderabad ను ఫ్రీ జోన్గా మార్చి ఎలాంటి అడ్డంకులు లేకుండా నార్త్ ఇండియా వాళ్ళను ఆహ్వానం ఇచ్చి ఇక్కడ పిలవడం లాంటిదే. అయితే మీరన్నట్టు అంబేద్కరు hyderabad భారతదేశానికి రెండో రాజధాని ఉన్నానే ఉండాలని చెప్పాడు కదా, అంబేద్కర్ భారతదేశానికి hyderabad రెండో రాజధాని ఉందని చెప్పినటువంటిది కోట్ చేస్తున్నటువంటి మేధావులకు అంబేద్కర్ను ఉటంకిస్తూ hyderabad రెండో రాజధాని దేశానికి కావాలని మాట్లాడుతున్నటువంటి ఉద్యమ శక్తులకు, మేధావులకు నేను మాట ఏం చెప్తున్నానంటే, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంబేద్కర్ గారు మాట్లాడినటువంటి మాట వాస్తవమే కావచ్చు. కానీ అంబేద్కర్ గారు అనేకమైనటువంటి అంశాలు చెప్పారు. అంబేద్కర్ ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి భూములను జాతీయకరణ చేయమన్నాడు. అంబేద్కర్ ఈ దేశంలో మిగులు భూముల్ని పేదలకు పంచమన్నాడు. మరి ఆ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, ఇక్కడ భూములు కబ్జా చేయడానికి వచ్చేటువంటి నార్త్ ఇండియన్ వాళ్లకు TELANGANA భూములని అప్పచెప్పడం కోసం మీరు TELANGANAను దారదత్తం చేయాలనుకుంటున్నారు. ప్రధాన మేధావులు మాట్లాడి ఉంటారు, మేము అంబేద్కర్ గారిని గౌరవిస్తున్నాం, ఆ విషయంలో మాకేం ఇంకో అంశం లేదు. కరెక్టే, మీరు అంబేద్కర్ను అడ్డం పెట్టి రోజు రెండో రాజధాని మీరు అడగదలుచుకుంటే అదే అంబేద్కర్ చెప్పినటువంటి భూముల్ని జాతీయకరణ చేయండి, భూముల్ని మాకు పంచేయండి, మా TELANGANA భూముల మీద మాకు హక్కు ఇవ్వండి. మా TELANGANA భూములు మాకు దక్కిన తర్వాత ఇక్కడ andra వచ్చినా మాకు అభ్యంతరం లేదు, నార్త్ ఇండియా వాళ్ళు వచ్చినా మాకు అభ్యంతరం లేదు. మా మా పోరాటం అంతా ఒక అస్తిత్వ పోరాటం, మా భూములు మాకు దక్కలేదనేటువంటి ఆరాటం. ఈ అంశాలన్నీ పక్కన పెట్టేసి వీటిని మీరు అడ్రస్ చేయకుండా కేవలం ఇవాళ hyderabad దేశానికి రెండో రాజధాని చేస్తామని చెప్పేసి చేస్తున్నటువంటిది ఏదైతుందో ఇది అంతిమంగా నార్త్ ఇండియా పెట్టుబడిదారులకు అప్పచెప్పడం కోసం, నార్త్ ఇండియా వాళ్ళకి దీన్ని అప్పచెప్తూ TELANGANA బిడ్డలకు వాళ్ళ అస్తిత్వాన్ని, వాళ్ళ ఆర్థిక ఎదుగుదలకు అడ్డంకిగా మారడం కోసమే ఇది రెండో రాజధాని. అయితే ఇప్పటికే దేశం జోన్ల వారీగా విభజన గురై ఉన్నది. జోన్ల వారీగానే పరిపాలన జరుగుతాయి. ఇవాళ సౌత్ జోన్ ఏదైతుందో సౌత్ ఇండియాను ఒక సౌత్ జోన్గా కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ఆ సౌత్ జోన్లో భాగంగా hyderabad అనేకమైనటువంటి కేంద్ర కార్యాలయాలు ఉన్నాయి. ఇవాళ మీరు డిఫెన్స్ పరంగా చూసినా లేకపోతే ఏ శాఖను చూసుకున్నా కూడా ఆ హెడ్ క్వార్టర్స్ ఢిల్లీ తర్వాత hyderabad ఉన్నాయి. వారి యొక్క ప్రజలను మేలు కోరాలనుకుంటే మీరు దక్షిణ భారతదేశానికి ఏదైతే సౌత్ జోన్ అని వాళ్ళు పిలుస్తున్నారో ఆ సౌత్ జోన్ కు మీరు క్యాపిటల్ అడగండి. సౌత్ జోన్ అడ్మినిస్ట్రేషన్ అంతా సౌత్ సౌత్ జోన్ పరిపాలన అంతా hyderabad కేంద్రంగా అడగండి. కానీ hyderabad ను రెండో రాజధాని అడగడం అంటేనే అంతిమంగా hyderabad ను కేంద్ర పాలిత ప్రాంతం చేసి ఈ hyderabad మీద నార్త్ ఇండియా పెద్దరికం కోసమే తప్ప ఇంకోటి కాదు. రెండోది, ఇవాళ మీరు ఢిల్లీ చూస్తున్నారు. ఢిల్లీలో ఢిల్లీ ముఖ్యమంత్రికి ఏం విలువ ఉన్నదో మీరు చూస్తున్నారు కదా. ఢిల్లీ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఏం ఉనికి ఉందో మీరు చూస్తున్నారు కదా. కాబట్టి రేపు పొద్దుగాల ఆ కుట్రలో మరింత TELANGANA పరాయీకరణ అవుతుంది, ఆ కుట్రలో TELANGANA మరింత ఆర్మీకరణ అవుతుంది, ఆ కుట్రలో TELANGANA మరింత దోపిడీకి గురవుతుంది.